పరిశుద్ధమైన గ్రంథములో గల దేవుని వాక్యము పరిశుద్ధమైనది. అది మానవుని జీవితములో ఉన్న మలినాన్ని పరిశుద్ధపరచగలిగినది. ఆ వాక్యము యథార్థమైనది. అది యథార్థమైన మార్గంలో నడిపించగలిగినది. సజీవమైన వాక్యం అది. పాపముల చేతను సపరాధముల చేతను సచ్చిన వారిని బ్రతికించగలిగినది. వెలుగయ్యున్న వాక్యం అది. అవును, చెడిన జీవితాలను, మలినమైన జీవితాలను, చీకటిమయమైన జీవితాలను జీవింపగజేయగలిగిన, వెలిగించగలిగిన సజీవమైన వాక్యం అది. కనుక ప్రభునందు ప్రియులారా, ఆ వాక్యమును అశ్రద్ధ చేయక వాక్యమైన దేవుణ్ణి మాటలు విని మన జీవితాలను వెలిగించుకుందాం, యథార్థమైన మార్గంలో నడిపించుకుందాం.